కీర్తనను మనం ధ్యానించుకుందాం. ఏడవ కీర్తన అంతా కూడా ఆ ఎవరికైతే శత్రువులు ఉన్నారో, ఎవరైతే అన్యాయము చేత బాధ చేత ఆ ఉంటారో, ఎవరైతే నిర్లక్ష్యానికి గురి అవుతారో ఆ వారి జీవితంలో ఇదొక మంచి కీర్తన ఉదాహరణకు రాయబడి ఉన్నది. ప్రార్థన చేయడానికి ఆ ఈ యొక్క కీర్తన మన ముందుంచబడింది. ఏడవ కీర్తన అంతటి కూడా దావీదు తన యథార్థతను ప్రకటించుకుంటున్నాడు. అలాగే శత్రువుల గురించి తీర్పు తీర్చమని ప్రార్థన చేస్తున్నట్టుగా మనం చూస్తుంటున్నాం. ఇక్కడ మనం గమనించినట్లయితే మొదటి రెండు వచనాలు మనం చదువుకుందాం. యెహోవా ఆ యెహోవా నా దేవా, నేను నీ శరణు జొచ్చి ఉన్నాను, నన్ను తరుము వారి చేతిలో నుండి నన్ను తప్పించుము, నన్ను తప్పించువాడు ఎవడును లేక లేకపోగా వారు సింహం వలె ముక్కలుగా చీల్చివేయకుండా నన్ను తప్పించుము. హల్లెలూయా, హల్లెలూయా. ఈ మొదటి రెండు వచనాలలో తప్పించుము అని ప్రార్థన చేస్తున్నాడు. ఎక్కడి నుంచి తప్పించాలంట? తరుము వారి చేతిలో నుండి తప్పించుము. వారు తరుముతున్నటువంటి శత్రువులు సింహం వలె గర్జిస్తూ ఉన్నారు. సింహం వలె ముక్కలు చేయడానికి, చీల్చివేయడానికి ఆ వారు ఏం చేస్తున్నారట? తరుముతూ ఉన్నారు. దావీదు కీర్తనకారుడు రాస్తున్నటువంటి కీర్తనలో శత్రువులను సింహములతోటి పోల్చాడు. శత్రువులను సింహములతోటి పోల్చాడు. సింహం వలె వారు నా మీదికి వస్తున్నారు, సింహం వలె వారు నన్ను చీల్చివేయడానికి వస్తున్నారు, అయితే నీవు నన్ను తప్పించుము. ఎందుకు అని అంటే నేను నీ శరణు జొచ్చి ఉన్నాను. మొదటి లైన్లో మనం చూస్తుంటున్నాం, యెహోవా నా దేవా, నేను నీ శరణు జొచ్చి ఉన్నాను, నన్ను తరుము వారి చేతిలో నుండి నన్ను తప్పించుము. వారు సింహం వలె ముక్కలుగా చీల్చివేయకుండా నన్ను తప్పించుము అనేటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉంటున్నాం. మొదటి పేతురు పత్రికలో కూడా మనం చూస్తాం ఒక మాట, ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం.
నిబ్బరమైన బుద్ధి గల వారై మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెదకుచూ తిరుగుచున్నాడు.
చూడండి, ఎలాగో తిరుగుతున్నాడట సాతానుడు. గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నాడు, తిరుగుతూ ఉన్నాడు.
ఎవరి దగ్గరికి వస్తా ఉన్నాడు? ఎవరిని మింగుదనా అని ఎవరి దగ్గరికి వస్తున్నాడు అని అంటే దేవుని బిడ్డలైనటువంటి వారి దగ్గరికి వస్తున్నాడు. ఎవరైతే దేవునికి దూరముగా ఉండాలి అని ప్రయత్నం చేస్తారో, ఎవరైతే దేవునికి ఆ దూరం అవుతూ ఉన్నారో వారి జీవితంలో సాతానుడు రావడానికి ఇష్టపడతా ఉన్నాడు. మనం క్లియర్ గా మనం చూస్తే దేవునికి అతి సమీపముగా ఉన్నప్పుడు మనకు శోధనలు వస్తాయి, శ్రమలు వస్తాయి, ఇబ్బందులు కలుగుతాయి. కానీ దేవుడు వాటన్నిటిలో నుంచి తప్పిస్తాడు. అయితే ఎప్పుడైతే మనము దగ్గరగా జీవించాలని అనుకుంటున్నామో అప్పుడు సాతానుడు మన జీవితంలోనికి రావడానికి ప్రయత్నం చేస్తాడు, మనల్ని చెడగొట్టడానికి, మనల్ని మన యొక్క తలంపులను చెరిపివేయడానికి, మన ఆలోచనలు చెరిపివేయడానికి, మనల్ని ప్రక్కదారి పట్టించడానికి కదా. ఉదాహరణకు మంచిగా చదువుతున్నటువంటి వారు ఉన్నారు అనుకోండి, మంచి మార్కులు తెచ్చుకుంటున్నారు, అన్నిట్లో క్లెవర్గా ఉన్నారు. అయితే స్నేహితులు ఏం చేస్తారంటే మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఆ ఆ మంచిగా చదివేటువంటి పిల్లల్ని ఏం చేస్తారంటే మెల్లమెల్లగా వెనుకకు వచ్చేటట్టుగా చేస్తారు, చెడిపోయేటట్టుగా చేస్తారు, చెడగొడతా ఉంటారు. అట్లనే సాతానుడు మన జీవితంలో దేవుని సన్నిధానముకి మనం వస్తున్నటువంటి సమయంలో మనతోనే ఉండి మనల్ని చెరిపివేయడానికి, మనల్ని మృంగివేయడానికి, మన కుటుంబాలను చెరిపివేయడానికి, గలిబిలి చేయడానికి, మన పిల్లల్ని మనల్ని వాడు చాలా ఇబ్బందులు పెట్టడానికి ఎదురు చూస్తూ ఉన్నాడు. ఎట్లా ఎదురు చూస్తున్నాడు అంటే వాడు గర్జించు సింహం వలె మన మీదికి వస్తున్నాడు. సింహం వలె వాడు ఎదురు చూస్తూ ఉంటున్నాడు, ఎవరిని మృంగుదునా అని చూస్తూ ఉంటున్నాడు. కాబట్టి మనం ఎలాగుండాలట? మనం ఎలాగుండాలట? నిబ్బరమైన బుద్ధి గలవారై మెలుకొని మెలుకొని ఉండాలి. మనం ప్రార్థనలో మెలకువ కలిగి ఉండాలి, విశ్వాసంలో మెలకువ కలిగి ఉండాలి, ఆరాధన చేటులో మెలకువ కలిగి ఉండాలి. నిబ్బరమైనటువంటి బుద్ధి అనగా స్థిరమైన బుద్ధి కలిగి ఉండాలి. చంచలత్వము దేవుని దగ్గర నడవదు, దేవుని దగ్గర పని చేయదు. చంచల బుద్ధి అసలు ఉండకూడదు. రెండు తలంపులు అస్సలు ఉండకూడదు, రెండు మనసులు అస్సలు ఉండకూడదు. అందుకే ఏలియా వచ్చి అంటాడు, ఎన్ని ఎంతకాలం రెండు రెండు తలంపుల మధ్య ఉంటారు మీరు? ఆ యెహోవా దేవుడైతే ఆయనను ఆరాధించండి, బయలు దేవుడైతే అతన్ని ఆరాధించండి అంటాడు. రెండు తలంపుల మధ్య క్రైస్తవులు ఎప్పుడు కూడా ఉండకూడదు. అంటే ఏసై అంటారు, లేదంటే లోకం అంటారు. చాలా సార్లు మంచి అయితేనేమో ఏసై అంటారు, మంచి జరగకపోతే అసలు ఏసై అన్నారు ఏమన్నారు, ఇంకా లోకం వైపే. క్రైస్తవులు ఎప్పుడు తప్పిపోవాలని ఎదురు చూసేది ఎవరు అని అంటే సాతానుడు ఒక్కడే. ఎప్పుడు నీ నోటి నుంచి దూషణ మాటలు వస్తాయా అని ఎదురు చూస్తా ఉంటాడు. ఎప్పుడు దేవుణ్ణి దూషిస్తావు అని ఎదురు చూస్తూ ఉంటాడు. దూషించేటట్టుగా చేస్తాడు వాడు, తృణీకరించేటట్టుగా చేస్తాడు వాడు. సంఘమును, సేవకులను, దేవుణ్ణి నీ నోటి నుంచి దూషించేటట్టుగా, వ్యతిరేకత చేసేటట్టుగా వాడు నీ వెంబడి ఉండి నీతో ఆ పని చేపిస్తాడు. ఉదాహరణకు మనం చూస్తే యోబు దగ్గరికి ఎవరి పర్మిషన్ తీసుకొని వచ్చాడు? దేవుని దగ్గర పర్మిషన్ తీసుకొని వచ్చాడు. ఎందుకు వచ్చాడు? యోబు ఎలాంటి వాడు? యథార్థవంతుడు, నీతిమంతుడు. అతని లాంటి వాడు ఆ దేశంలో ఎవరు కూడా లేరు, భూమి మీద ఎవరు కూడా లేరు అంటాడు కదా. అంటే అంత యథార్థత, అంత నీతి, పాపమును వ్యతిరేకించడం, పాపమును అసహించుకోవడం, దేవుడంటే భయము, భక్తి, చాలా యథార్థత కలిగి ఉన్నాడు. తన కుటుంబం గురించి అనునిత్యము ప్రార్థన చేసేటువంటి వాడు. ఉదయం లేవకముందే పిల్లల పడకల యొద్దకు వెళ్ళి ప్రార్థన చేసేవాడు. ఎంతగానో భయము భక్తి కలిగి ఉన్నటువంటి యోబు దగ్గరికి పర్మిషన్ తీసుకొని వచ్చాడు సాతానుడు. నిన్ను దూషించేటట్టుగా చేస్తా చూడు అని అన్నాడు సాతానుడు, ఛాలెంజ్ చేశాడు. కానీ యోబు తన యథార్థతను అసలు వదులుకోలే, తన నీతిని వదులుకోలే, తన భక్తిని వదులుకోలే. ఏ రోజు కూడా ఒక్క మాట అయినా దేవుడు నా ఎడల ఇలాంటి తప్పు చేశాడు, ఇలా దోషము చేశాడు, లేక అన్యాయము చేశాడు అనే మాట ఏ ఒక్క రోజు కూడా అనలే. ఏ సమస్య వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, ఏ ఎలాంటి పరిస్థితిలో ఉన్నా అయ్యో నాకు దేవుడు అన్యాయం చేసిండు అని ఒక్క రోజు కూడా ఒక్క మాట కూడా అనలే. ఈ రోజు నేటి క్రైస్తవులు చాలా మంది ఏదైనా జరగరానిది జరిగితే ఆ ఏం చేసిండు దేవుడు నీకు అని పక్క పొంటోళ్ళు అంటారు. అలాగే చర్చికి వచ్చే వాళ్ళు ఏమంటారు? అవునవును నాకు ఏమి చేయలే దేవుడు, నాకు అన్యాయమే చేసిండు అని అంటారు. ఉమ్, ఒక ఆమె అన్నది బైబిల్లో, ఎవరామె చెప్పండి, ఎవరు? నయోమి అన్నది. ఏమన్నది? నాకు దేవు యెహోవా అన్యాయం చేసిండు అన్నది. దేవుడు అన్యాయం చేస్తాడా ఎవరికన్నా? అస్సలు చేయడు. దేవుడు ఎప్పుడు కూడా న్యాయవంతుడైనా న్యాయము చేయడానికి ఇష్టపడతాడు, న్యాయము జరిగించడానికి ఇష్టపడతాడు, న్యాయమును కోరుకుంటాడు, న్యాయమును ప్రేమిస్తాడు. నువ్వు న్యాయముగా, నీతిగా, నిజాయితీగా, యథార్థతగా నీవుంటే దేవుడు నీ ఎడల గొప్ప కార్యాలు చేస్తాడు. ఇక్కడ భక్తుడు దావీదు గారు కీర్తనకారుడు అంటున్నాడు, సింహం వలె వారు నా మీదికి వస్తున్నారు, సింహం వలె నన్ను ముక్కలుగా చీల్చివేయడానికి వస్తున్నారు, వారి నోటి నుంచి నన్ను తప్పించుము, నన్ను తప్పించుము అని చెప్పి ప్రార్థన చేస్తున్నాడు మొదటి రెండు వచనాలలో. ఆ కీర్తనకారు ఆ పదో కీర్తన చూడండి, తొమ్మిదో వచనం, అక్కడ కూడా ఇలాంటి మాట మనకు కనబడుతుంది. పదవ కీర్తన తొమ్మిదో వచనం, గుహలోని సింహం వలె వారు చాటైన స్థలములలో పొంచియుందురు, బాధపడు వారిని పట్టుకొన పొంచియుందురు, బాధపడు వారిని తమ వలలోనికి లాగి పట్టుకొందురు. చాలా మంది ఇలాగే ఉన్నారు కదా, ఎవరు దొరుకుతారా అని చూస్తారు. గుహలో సింహం ఎట్లా పొంచి ఉంటుందో, వేటాడడానికి ఏ విధంగా అయితే అది సిద్ధపడి ఉంటుందో, ఎవరు వస్తే పట్టుకొని లాగి చంపేసి తిందామని ఏ విధంగా అయితే గుహలోని సింహం ఉంటుందో, ఇదే ఇదే మాదిరిగా ఈరోజు ఇళ్లల్లో పొంచి ఉన్నారు చాలా మంది. ఎవరు ఎవరి జీవితాలు పడిపోతాయో చూడాలని, ఎవరి జీవితాలు ఆ అక్రమానికి అన్యాయానికి గురైతాయో, ఎవరైతే హేళన పాలు చేయబడతారో, ఎవరైతే దూషణ పాలు చేయబడతారో, ఎవరైతే వారి కుటుంబ పరిస్థితులు బాగుండవో, ఎవరైతే వారి పిల్లల పరిస్థితులు బాగుండవో, ఎవరైతే వారి ఆర్థిక పరిస్థితులు బాగుండవో వారిని పట్టుకొని దూషణ మాటలు మాట్లాడడానికి, హింసించడానికి, ఇబ్బందులకు గురి చేయడానికి, వ్యతిరేకతను ఆ చేయడానికి ఎదురు చూస్తూ ఉన్నారు, కాచుకొని ఉన్నారు. ఎవరు దొరుకుతారా, ఎవరు దొరుకుతారా. యథార్థవంతులను ముట్టరు గాని అటు ఇటు ఉన్నటువంటి క్రైస్తవులను దూషించి మాట్లాడేవారు చాలా మంది పొంచి ఉన్నారు. అందుకనే మనం ఎప్పుడు కూడా అటు ఇటుగా ఉండొద్దు, స్థిరమైన బుద్ధి కలిగి మనం ఉండాలి, స్థిరమైన బుద్ధి కలిగి ఉండాలి. హల్లెలూయా. మనల్ని దూషించారంటే, మనల్ని దూషిస్తున్నారు అని అంటే మన దేవుణ్ణి కూడా దూషిస్తున్నట్టే. మనల్ని హేళన చేసి మాట్లాడుతున్నారంటే దేవుణ్ణి కూడా హేళన చేసి మాట్లాడుతున్నారు. అది మనం జ్ఞాపకం పెట్టుకోవాలి, అది గుర్తు పెట్టుకోవాలి. మన జీవితంలో ఏ చిన్న తప్పు దొరుకుతుందా అని చూస్తూ ఉంటారు, కాచుకొని చూస్తూ ఉంటారు. వారి జీవితంలో ఎన్ని తప్పులు జరిగినా ఏమి పట్టించుకోరు. కానీ ఎదుటి వాని జీవితంలో ఏదైనా చిన్న తప్పు దొరికితే చాలు, దానిని పెద్ద న్యూస్ చేస్తారు. అలాంటి వారు పొంచి ఉన్నారు మన చుట్టుప్రక్కల, మన ఎదుట అలాంటి వారు ఉన్నారని కీర్తనకారుడు తెలియజేస్తున్నాడు. పదిహేడవ కీర్తన పన్నెండవ వచనంలో కూడా చూడండి. పదిహేడవ కీర్తన పన్నెండవ వచనం, వారు చీల్చుటకు ఆతురపడు సింహం వలెను, చాటైన స్థలములలో పొంచు కొదమ సింహం వలెను ఉన్నారు. ఏంటి మొత్తం సింహం వలె అంటే సింహానికి ఒక శత్రువును సింహం వలె ఉన్నారు అని చెప్తున్నాడు దావీదు కీర్తనకారుడు. సింహం ఎట్లయితే ఎదురు చూస్తుందో, ఎట్లయితే పొంచి ఉంటుందో, అట్లా నా శత్రువులు ఉన్నారు నా చుట్టూ, వారి చేతిలో నుంచి నన్ను తప్పించు. ఎందుకంటే సింహం యొక్క పండ్లు ఎంత షార్ప్గా ఉంటాయి, వాటి కూరలు కదా చాలా షార్ప్గా ఉంటాయి. దాని నోట్లో పడిందంటే ఇంకా విడిపించుకోవడం చాలా కష్టం. విడిపించుకున్నామంటే బ్రతికినట్టే, కానీ విడిపించుకోలేకపోతే మనము చాలా కష్టంలో ఉంటాం, నష్టంలో ఉంటాం, చనిపోవడమే సింహం చేతిలో పడితే కదా. కదా ఆ యాభై ఎనిమిదో కీర్తనలు కూడా ఆ మాట మనం చూడొచ్చు. చూడండి, వాటి కోరలను ఊడబీకమంటాడు, ఊడగొట్టమంటాడు. చూడు, యాభై ఎనిమిదవ కీర్తన ఆరో వచనములు అంటాడు, దేవా వాటి నోటి పళ్ళను విరగొట్టుము, యెహోవా కొదమ సింహముల కోరలను ఊడగొట్టుము. అమ్మా, ఎంత భయంకరమైనటువంటి కోరలు వాటి కదా, షార్ప్ గా ఉంటాయి.
వాటి పళ్ళను విరగొట్టమంటున్నాడు, వాటి కోరలను ఊడగొట్టమంటున్నాడు కీర్తనకారుడు. ఎందుకంటే ఆ దాని నోటిలో పడటం చాలా భయంకరమైన పరిస్థితి. అందుకని అలాంటి వారు మన చుట్టూ ఉన్నారు. సింహాలు కాదు కానీ సింహము లాంటి వ్యక్తిత్వాలు కలిగినటువంటి మనుషులు మన చుట్టూ పొంచి ఉన్నారు. జాగ్రత్తగా మనం ఉండాలి, దేవుణ్ణి ఆశ్రయిస్తూ ఉండాలి, దేవుని యొక్క శరణం కోరి మనం ఉండాలి. అందుకని కీర్తనకారుడు, యెహోవా నా దేవా, నేను నీ శరణు జొచ్చి ఉన్నాను, నీవు నన్ను తప్పించుము, నన్ను తరుము వారి చేతిలో నుండి నన్ను తప్పించుము అని చెప్పి ప్రార్థన చేస్తున్నాడు. మూడో వచనం నుంచి ఐదో వచనం చదువుదాం. ఏడవ కీర్తన.
నేను ఈ కార్యము చేసిన ఎడల, నా చేత పాపము జరిగిన ఎడల, నాతో సమాధానంగా ఉండిన వానికి నేను కీడు చేసిన ఎడల, శత్రువు నన్ను తరిమి పట్టుకొననిమ్ము, నా ప్రాణమును నేలకు అణగద్రొక్కనిమ్ము, నా అతిశయాస్పదమును మంటిపాలు చేయనిమ్ము, నిర్నిమిత్తముగా నన్ను బాధించిన వారిని నేను సంరక్షించితిని గదా.
చూడండి, కీర్తనకారుడు తన యథార్థతను ప్రకటించుకుంటున్నాడు, తెలియజేసుకుంటున్నాడు. దేవాది దేవుని దగ్గర తన యథార్థత ఎలాగుంది, ఎలాంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి అనేది కనపరుచుకుంటున్నాడు. ఏమంటున్నాడు అంటే, ఒకవేళ నేను అన్యాయము చేస్తే, ఒకవేళ నేను తప్పు చేస్తే, ఒకవేళ నేను ఇతరులను ఇబ్బందులకు గురి చేస్తే, ఇతరుల పట్ల నేను అన్యాయముగా అక్రమంగా నేను ప్రవర్తిస్తే, ఎవరినైనా నేను దూషించినట్లయితే, రైట్, నాకు ఇట్లా జరగని, నా శత్రువు నా మీదకి రాని, వాడు వచ్చి నన్ను చంపని. ఇంత చక్కగా వివరణిస్తున్నాడు చూడు. యెహోవా నా దేవా, నేను ఈ కార్యము చేసిన చేసిన ఎడల, నా చేత పాపము జరిగిన ఎడల, నాతో ఆ సమాధానముగా నుండిన వానికి నేను కీడు చేసిన ఎడల, శత్రువు నన్ను తరిమి పట్టుకొన నిమ్ము. నేను వీరిలాగా ఒకవేళ ఇతరుల మీదకి నేను వెళ్ళినట్లయితే, ఇతరుల పక్షాన నేను కూడా వీరిలాగా సింహం వలె నేను ఎదురు చూసినట్లయితే, వారిని పట్టుకోవాలని, వారిని చీల్చివేయాలని, వారిని నాశనం చేయాలని నా మనసులో నేను అనుకున్నట్లయితే, నాతో సమాధానంగా ఉన్నటువంటి వారికి, నాతో స్నేహముగా ఉన్నటువంటి వారికి నేను కీడు చేసినట్లయితే, రైట్, శత్రువు వచ్చి నన్ను తరమ తరమాలి, శత్రువు వచ్చి నన్ను పట్టుకోవాలి, శత్రువు వచ్చి నన్ను చంపాలి. నేను అట్లా చేస్తే, నేను పాపము చేస్తే, నేను తప్పు చేస్తే, రైట్, నన్ను శత్రువుకు అప్పగించు, ఓకే. కానీ నేను అట్లా చేయలేదు, నేను అట్లా చేయలేదు అని చెప్పి కీర్తనకారుడు తెలియజేస్తుంటున్నాడు. యోబు గ్రంథంలో కూడా ఇదే విధముగా యోబు తన తన మాటల్లో తాను చెప్పుకుంటాడు. ఒక మాట మనం ముప్పై ఒకటవ అధ్యాయంలో చూడవచ్చు. యోబు గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం పదహారు నుంచి దాదాపుగా ఇరవై రెండు వరకు ఈ మాటలు ఉంటాయి చూడండి. బీదలు ఇచ్చించిన దానిని నేను బిగబట్టిన ఎడల,
విధవరాండ్ర కన్నులు క్షీణింపజేసిన ఎడలను, తల్లిదండ్రులు లేని వారిని నా అన్నములో కొంచెమైనను తిన తిననీయక నేను ఒంటరిగా భోజనము చేసిన ఎడలను, ఎవడైనను వస్త్రహీనుడై చచ్చుట నేను చూడగను, బీదలకు వస్త్రము లేకపోవుట నేను చూడగను, వారి దేహము దేహములు నన్ను దీవింపకపోయిన ఎడలను, వారు నా గొర్రెబొచ్చు చేత వేడిమి పొందకపోయిన ఎడలను, గుమ్మములలో నాకు సహాయము దొరుకునని తల్- తండ్రి లేని వారిని నేను అన్యాయము చేసిన ఎడలను, నా భుజశల్యము దాని గూటి నుండి పడునుగాక,
ఆ ఆ ఉమ్. ఆ. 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 ఉమ్. ఎడలను ఉమ్. ఆ. చదవండి.
నా బాహువు ఎముకలోనికి విరుగునుగాక,
ఉమ్. ఆ. నేను అలాగు చేయలేదు.
నా బాల్యము మొదలుకొని దిక్కులేని వాడు తండ్రి భావముతో నన్ను భావించి నా యొద్ద పెరిగెను.
ఆ. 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 పెరిగెను. నా తల్లి గర్భమందు పుట్టిన నాటి నుండి దిక్కులేని వానికి నేను మార్గదర్శిని అయితిని.
దిక్కు
హల్లెలూయా. యోబు కూడా సేమ్ అదే చెప్తా ఉన్నాడు. నేను బీదల పక్షాన ఎలా ఉన్నానో తెలుసా అయ్యా? విధవరాళ్ళ పక్షాన ఎట్లా ఉన్నానో తెలుసా? దిక్కులేని వారి పక్షాన, ఒంటరిగా ఉన్నటువంటి వారి పక్షాన, తల్లిదండ్రులు లేని వారి పక్షాన నేను ఎలాగున్నానో అది వివరించుకుంటున్నాడు. తిండి లేని వారికి నేను తిండి పెట్టాను, వస్త్రం లేని వారికి వస్త్రమునిచ్చాను, నీడ లేని వారికి నీడనిచ్చాను, చలి పెడుతుందంటే వెట్ట కలిగించడానికి నేను గొర్రె బొచ్చునిచ్చాను, దిక్కులేని పిల్లలు నా యొద్ద పెరిగినారు, తండ్రి భావంతో వారు నా యొద్దకు వచ్చారు, నా యొద్ద పెరిగినారు. నేను ఇలాగ చేశానయ్యా. ఒకవేళ అలాగు చేయకపోతే, నేను అలాగు చేయకపోతే నా భుజ శైల్యము దాని గూటి నుండి పడునుగాక అంటున్నాడు. నా బాహు ఎముకలోనికి విరుగునుగాక అంటున్నాడు. నేను అలాగ చేయలేదయ్యా, నేను మంచి పనులు చేశాను. కీర్తనకారుడు కూడా సేమ్ అదే చెప్పుకుంటున్నాడు. నేను నా శత్రువులాగా చేయలేదు, నేను ఎవరికి అన్యాయం చేయలేదు, నేను ఎవరి మీదకి వెళ్ళలేదు. ఒకవేళ నేను అట్లా చేస్తే నా శత్రువు నన్ను పట్టుకొననిమ్ము, నా శత్రువు నన్ను తరిమి పట్టుకొననిమ్ము, నా ప్రాణము నేలకు అనగద్రొక్కనిమ్ము, నా ఆశ్రయాస్పదము మంటిపాలు చేయనిమ్ము, నిర్నిమిత్తముగా నన్ను బాధించు వారిని నేను సంరక్షించితిని గదా, నిర్నిమిత్తముగా నన్ను బాధించు వారిని నేను సంరక్షించితిని గదా. ఎవరైనా ఉన్నారా ఇలాంటి వారు? మన దగ్గరికి ఎవరైనా మనల్ని బాధ పెట్టడానికి వచ్చినటువంటి వారిని, మనల్ని కాని మాటలు ఆడినటువంటి వారిని, మనల్ని ఇబ్బందులకు గురి చేసినటువంటి వారిని, వారికి ఆశ్రయం ఇస్తామా మనం? వారిని కాపాడుతామా? వారి అవసరతలను తీరుస్తామా మనం? వారి యొక్క యోగక్షేమాలు అడుగుతామా మనం?
అడగలేం, అడగలేం. ఎందుకనంటే మనం మన యొక్క మెంటాలిటీ అలాగ ఉంటుంది అన్నమాట, మన సైకాలజీ. ఎవరైనా ఏమన్నంటే మళ్ళీ వారి వారిని మళ్ళీ మనం పలకరించేది లేదు, వారితో మాట్లాడేది లేదు, వారితో సమాధానంగా ఉండేది లేదు. కీర్తనకారుడు అంటాడు, నేను నన్ను తరుము వారిని, నన్ను పట్టుకునేటువంటి వారిని, నన్ను బాధించేటువంటి వారిని నేను సంరక్షించిన, నేను కాపాడినా. నేను అలాంటి పనులు చేసినా కానీ నేను శత్రువులాగా చేయలేదయ్యా, ఎందుకు నా మీదకి శత్రువు సింహం వలె వస్తున్నారు, నన్ను వారి చేతిలో పడకుండా నన్ను తప్పించుము అంటున్నాడు, తప్పించుము అంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆరో వచనం, ఏడవ వచనం, ఎనిమిదవ వచనం, ఈ మూడు వచనాలు చదువుకొని మనం ముగించుకుందాం.
యెహోవా కోపము తెచ్చుకొని లెమ్ము,
కోపము తెచ్చుకొని లెమ్ము,
నా విరోధుల ఆగ్రహం ననుచుటకై లెమ్ము, నన్ను ఆదుకొనుటకై మేల్కొనుము. న్యాయవిధిని నీవు నియమించి ఉన్నావు గదా, జనములు సహ సమాజముగా కూడి నిన్ను చుట్టుకొనున్నప్పుడు వారికి పైగా పరమందు ఆసీనుడవు కమ్ము. యెహోవా జనులకు తీర్పు తీర్చువాడవు. యెహోవా నా నీతిని బట్టి నా యథార్థతను బట్టి నా విషయంలో నాకు న్యాయము తీర్చుము.
ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ మూడు వచనాలలో దేవుడు న్యాయాధిపతిగా ఉన్నాడు, న్యాయము తీర్చువాడిగా కనబడుతున్నాడు. అందుకనే కీర్తనకారుడు అంటున్నాడు, యెహోవా లే, కోపం తెచ్చుకొని లే, నా శత్రువులు నా మీద పడకుండా నన్ను కాపాడు, న్యాయము జరిగించు, న్యాయమును తీర్చు. నువ్వు ఆకాశమందు ఆసీనుడిగా ఉన్నటువంటి వాడు, నువ్వు న్యాయము జరిగించే దేవుడు అని చెప్పి మొరపెట్టుకుంటున్నాడు. రెండు వచనాలు చదివి మనం ముగించుకుందాం. ఇరవై ఐదవ కీర్తన ఇరవై ఒకటవ వచనం.
నీ కొరకు నేను కనిపెట్టుచున్నాను, యథార్థతయు నిర్దోషత్వమును నన్ను సంరక్షించునుగాక.
నీ కొరకే నేను కనిపెట్టుకొనుచున్నా, నీ కొరకే నేను కనిపెట్టుచున్నాను, యథార్థతయు నిర్దోషత్వము నన్ను సంరక్షించును గాక. నేను యథార్థంగా ఉన్నాను, నిర్దోషముగా ఉన్నాను, అదే నన్ను సంరక్షించును గాక, దానిని బట్టి నువ్వు నన్ను రక్షించుతావు గాక అని ప్రార్థన చేస్తున్నాడు. ఇరవై ఆరు ఒకటిలో చూడండి, యెహోవా నేను యథార్థవంతుడనై ప్రవర్తించుచున్నాను, నాకు తీర్పు తీర్చుము, ఏమీ సందేహపడకుండా యెహోవా యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను. హల్లెలూయా. ఏమి సందేహపడకుండా నేను దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను. నీవు తీర్పు తీర్చేవాడవు. నా యథార్థ నా యథార్థతను బట్టి, నా నీతిని బట్టి నీవు నాకు న్యాయము జరిగించు, నన్ను తప్పించు, నన్ను సంరక్షించు. నువ్వు సంరక్షించే దేవుడవు, నువ్వు తప్పించే దేవుడవు, నువ్వు తీర్పు తీర్చే దేవుడవు.
దుష్టుని చేతిలో పడకుండా, అపవాది చేతిలో పడకుండా నన్ను తప్పించే దేవుడు గనక నేను నీ శరణు జొచ్చి ఉన్నాను, నీ ఆశ్రయమును కోరి ఉన్నాను. యెహోవా నీవు నన్ను తప్పించే దేవుడు అని చెప్పి ప్రార్థన చేస్తున్నాడు. చివరి మాట ఏడవ ఏడవ కీర్తన చివరి మాట చదువుకొని ముగించుకుందాం. యెహోవా న్యాయము విధించువాడని నేను ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను, సర్వోన్నతుడైన యెహోవా నామమును కీర్తించెదను. హల్లెలూయా. దేవుడు న్యాయాధిపతి, న్యాయము జరిగించువాడు, తీర్పు తీర్చువాడు, సంరక్షించువాడు, కాపాడేవాడు, తప్పించువాడు. అందుని బట్టి దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆరాధన చేసుకుందాం. మిగతాది వచ్చే వారం చూసుకుందాం.